హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి linear loads, non linear loads. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. VFDs ఎవరైతే వాడుతున్నారో ఇండస్ట్రీస్లో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఇప్పుడు linear loads, non linear loads గురించి తెలుసుకునే ముందు లోడ్ అంటే ఏంటో తెలుసుకుందాం. లోడ్ అంటే ఏంటి సార్ అంటే ఏదైనా ఒక ఎక్విప్మెంట్ లేదా డివైస్ ఒక ఎలక్ట్రికల్ సిస్టమ్కి కనెక్ట్ అయితే ఆ ఎక్విప్మెంట్ లేదా లోడ్ ఏదైతే డివైస్ ఏదైతే ఉందో పవర్ని కన్జంప్షన్ చేస్తుంది అనమాట. సో పవర్ని కన్జంప్షన్ చేస్తుంది, దాన్నే మనం లోడ్ అంటాం. ఏదైనా ఒక ఎక్విప్మెంట్ లేదా డివైస్ ఒక ఎలక్ట్రికల్ సిస్టమ్ని కనెక్ట్ చేస్తే పవర్ని కన్జంప్షన్ చేస్తుంది, దాన్నే మనం లోడ్ అంటాం. So power P is equal to voltage into current. Okay, అలాగే సింగిల్ ఫేస్కి వచ్చారు త్రీ ఫేస్కి వచ్చేటప్పటికి power P is equal to √3 voltage into current. Okay, ఇప్పుడు మనం లీనియర్ లోడ్స్కి వస్తాం. సో లీనియర్ లోడ్స్కి వచ్చేటప్పటికి ఉదాహరణకి ఎగ్జాంపుల్ లీనియర్ లోడ్స్కి వచ్చేటప్పటికి ఇందులో ఒక సీలింగ్ ఫ్యాన్ అనేది తీసుకుందాం. So ceiling fan without regulator అనమాట. సో ఎప్పుడైతే మీరు ఈ సీలింగ్ ఫ్యాన్కి ఇన్పుట్ సప్లై ఇచ్చారో, అంటే ఏసీ సప్లై ఇస్తే దాని యొక్క వోల్టేజ్ వేవ్ ఫామ్ అనేది ఎలా ఉంటుందంటే సైనసోడల్ వేవ్ ఫామ్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఎప్పుడైతే మీరు రెగ్యులేటర్ లేకుండా ఆన్ చేశారో ఫ్యాన్ అనేది ఫుల్ స్పీడ్లో ఉంటుంది. సో ఇందులో దీని యొక్క కరెంట్ ఏదైతే డ్రా చేస్తుందో దాని యొక్క వేవ్ ఫామ్ కూడా ప్యూర్ సైనసోడల్ వేవ్ ఫామ్గానే ఉంటుంది. Okay, so voltage wave form అనేది ఎలా ఉందో ఈ యొక్క కరెంట్ వేవ్ ఫామ్ కూడా అలాగే ఉంటుంది. సో వీటినే మనం లీనియర్ లోడ్స్ అంటాం. ఉదాహరణకి చెప్పుకున్నాం కదా, ఫ్యాను, హీటర్లు, ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు. సో ఇందులో current wave form, voltage wave form అనేది సైనసోడల్గానే ఉంటుంది. వోల్టేజ్ వేవ్ ఫామ్ అనేది ఎలా ఉందో దానికి తగ్గట్టుగా కరెంట్ వేవ్ ఫామ్ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఓకే, సో నాన్ లీనియర్ లోడ్స్కి వచ్చేటప్పటికి వోల్టేజ్ వేవ్ ఫామ్ అనేది సైనసోడల్గా ఉంటే కరెంట్ వేవ్ ఫామ్ అనేది డిస్టర్బెన్సెస్తో ఉంటుంది అనమాట. ఓకే, హార్మోనిక్స్తో ఉంటుంది అనమాట. సో అది ఎలా సార్ అంటే ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఉదాహరణకి బెస్ట్ ఎగ్జాంపుల్ హార్మోనిక్స్ క్రియేట్ చేసే దాంట్లో ఫస్ట్ ఏంటంటే ఇండస్ట్రీస్లో VFD, UPSలు ఇలాంటివి అనమాట. ఓకే, సో VFD తీసుకుందాం. సో VFD first input మనం ఏమిస్తాం, ఏసీ ఇస్తాం. ఏసీ నుంచి డీసీగా కన్వర్ట్ అవుద్ది. ఓకే, ఫస్ట్ దాని తర్వాత డీసీ నుంచి ఏసీగా కన్వర్ట్ అవుద్ది. సో రెక్టిఫైర్ అనేది ఫస్ట్ రెక్టిఫైర్ సర్క్యూట్ ఉంటుంది అనమాట. ఏసీ నుంచి డీసీగా కన్వర్ట్ అవుతుంది. తర్వాత ఇన్వర్టర్ సర్క్యూట్ డీసీ నుంచి ఏసీగా కన్వర్ట్ అవుద్ది. ఓకే, సో ఈ యొక్క VFD అనేది ఏ ప్రాసెస్లో వర్క్ అవుద్ది అంటే పల్స్ విత్ మాడ్యులేషన్ టెక్నిక్తో వర్క్ అవుద్ది అనమాట. ఓకే, సో ఈ యొక్క పల్స్ విడ్త్ మాడ్యులేషన్ టెక్నిక్లో ఇక్కడ కరెంట్ అనేది వేవ్ ఫామ్ అనేది ఎలా ఉంటుందంటే డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఎందుకంటే ఇందులో హార్మోనిక్స్ ఏవైతే ఉన్నాయో అవి హెవీగా ఉంటాయి అన్నమాట. ఈ పల్స్ విడ్త్ మాడ్యులేషన్ టెక్నిక్లో హార్మోనిక్స్ జనరేషన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకే, అందువల్ల మనకి ఈ యొక్క కరెంట్ వేవ్ ఫామ్ ఏదైతే ఉందో ఈ హార్మోనిక్ డిస్టార్షన్స్తో వస్తుంది అనమాట. ఓకే, సో అందుకే వోల్టేజ్ వేవ్ ఫామ్ అనేది ఎలా ఉంటుందో దానికి విరుద్ధంగా అంటే సమ్ హార్మోనిక్స్తో ఈ యొక్క కరెంట్ వేవ్ ఫామ్ అనేది ఉంటుంది. లీనియర్ లోడ్స్కి నాన్ లీనియర్ లోడ్స్కి ఉన్న తేడా అనేది ఇదే. ఇప్పుడు ఈ నాన్ లీనియర్ లోడ్స్ అనేది చాలా ఇబ్బంది అనమాట. సో ట్రాన్స్ఫార్మర్కి చాలా ఎఫెక్ట్ అవుతాయి. ఓకే, ట్రాన్స్ఫార్మర్లో లాసెస్కి insulation losses, winding loss, over heat అవుతుంది, చాలా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ నేను మీకు క్లియర్గా చెప్తాను ఫర్దర్గా. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. లోడ్ అంటే ఏంటి, నాన్ లీనియర్ లోడ్ అంటే ఏంటి, లీనియర్ లోడ్ అంటే ఏంటి. సో లీనియర్ లోడ్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, నాన్ లీనియర్ లోడ్ వల్ల ఎఫెక్ట్ అనేది ఉంటుంది ట్రాన్స్ఫార్మర్కి. ఎలా ఎఫెక్ట్ అవుద్దో రానున్న వీడియోలో చెప్తాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.